Hallelujah, shalom to you all. అందరూ బాగున్నారండి? కుటుంబములుగా బిడ్డలతోనూ తల్లిదండ్రులతోనూ సంతోషంగా ఉన్నారా? అందరూ ఆరోగ్యంగా దేవాది దేవుని మహిమపరిచే విధంగా ఆయన మహిమార్థమై జీవించుచున్న వారిగా మనము ఈ లోకంలో ఉన్నామని గుర్తుపెట్టుకుందాం. మన జీవితము ఈ లోకం అనే సముద్రంలో ప్రయాణం చేయుచున్నటువంటి నావ లాంటిది. కొన్ని కొన్నిసార్లు ప్రశాంతంగా ఉంటుంది సముద్రం, కొన్ని కొన్నిసార్లు అలల చేత కొట్టబడుతుంది నావ, కొన్ని కొన్నిసార్లు సుడిగుండాలు ముంచెత్తున్నట్టుగా పోటెత్తున్నట్లుగా మన మీదికి వస్తూ ఉంటాయి. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ఎల్లప్పుడూ ఆయన మనతో ఉన్నాడు, మన నావలలో మన జీవితంలో ఉన్నారు ఆయన. కాకపోతే నువ్వు దాన్ని గుర్తించగలగాలని. పక్కన నీకు కనిపించకపోవచ్చు, నీ కంటికి కనిపించకపోవచ్చు, కానీ దేవుడు అమరమున నిద్రిస్తున్నాడు. అంటే నీ హృదయంలోనే ఉన్నారు. ఆయనను నీవు నశించిపోతున్నాను ప్రభువా అని పిలవగానే ఆయన నీ ముందు ఉంటారు. ఆ యొక్క ఉప్పొంగే మింగివేయాలని పొంచి ఉండే అలలన్నింటినీ ఆయన నిమ్మలింపచేస్తాడు. ఎగిరిచి వచ్చే ప్రతి అల ఆయన పాదముల కిందనే ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ దేవుడు నాలో ఉన్నాడు, నాతో ఉన్నాడు, నన్ను నడిపిస్తున్నాడని మనము దేవాది దేవుణ్ణి మహిమార్థమై జీవించాలి. కనుక కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిద్దాం. మన జీవితం పట్ల ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తాం. విరిగి నలిగిన హృదయంతో ప్రభు పాద సన్నిధికి కూడి రండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రం స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 తండ్రి. నా జీవితంలో మీరున్నారు ప్రభువా, నా కుటుంబంలో మీరున్నారు ప్రభువా. మా యొక్క బ్రతుకుల ద్వారా మీరే మహిమ పొందుచున్నారు తండ్రి. లేదంటే నా యొక్క జ్ఞానము కాదు నాయన, నా యొక్క బలము కాదు ప్రభువా, నా యొక్క తలాంతులు కాదు, కేవలం అంటే కేవలం తండ్రి మీ కృపయే మమ్మల్ని జీవింపచేస్తున్నది తండ్రి అని ప్రభువ నిండు కృతజ్ఞతతో ఎవరెవరైతే మీ సన్నిధిని మోకరించి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారో అటువంటి బిడ్డలందరినీ ప్రభువా యేసయ్య పేరు పేరున కుటుంబములు కుటుంబములుగా అయ్యా మీ పాద సన్నిధిని తండ్రి సమర్పిస్తున్నానయ్యా. సహాయం చేయండి, నడిపించండి ప్రభువా, బలపరచండి, ధైర్యపరచండి, 30అంతలుగాను 60అంతలుగాను 100అంతలుగాను అంచెలంచెలుగా దీవించండి, ఆశీర్వదించండి. మీకు సాక్షులుగా అనేక మంది ఎదుట నిలవబెట్టండి తండ్రి. ఈ లోకంలో ఏ పోరాటం వచ్చినప్పటికీ, ఏ సమస్య వచ్చినప్పటికీ నా దేవుడు నాతో ఉన్నాడన్న నిశ్చయతలోనికి వారిని నడిపించండి. ఆత్మీయంగా అంతకంతకు తండ్రి ఎదుగు భాగ్యాన్ని దయచేయండి ప్రభా. ప్రతి స్థితిలోనూ ప్రభువా మా యొక్క సమస్యను కాదు కానీ సమస్య కంటే పెద్ద అయినటువంటి నా దేవుణ్ణి చూడగల నేత్రములు నాకు దయచేయండి తండ్రి అని తండ్రి ఆశగలన ప్రతి ప్రాణాన్ని తృప్తిపరచండి ప్రభువ. వారి నోటిని నింపండి ప్రభా, మీ యొక్క మాటతో నింపండి ప్రభా, మీ యొక్క వాక్కుతో నింపండి ప్రభా. మీ వలె మాట్లాడు శక్తిని ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. అయ్యా మీరు నోరు తెరిచి తండ్రి మాట్లాడితే ప్రభా అద్భుతములు జరిగాయి ప్రభువ. ప్రభువ మాట్లాడే స్వభావం మీదే కదా తండ్రి. మాకు మాట్లాడే అర్హత ఉన్నదంటే, మాకు మాట్లాడే తలాంతు ఉన్నదంటే అది ప్రభువా యేసయ్య నా దేవుని లక్షణమైన మీ లక్షణము కదా తండ్రి. మీరు సృష్టి అంతా సృజించారు కదా నాయన, కానీ సృష్టిలో దేనికి మీరు నోరివ్వలేదు కదా తండ్రి. నీ స్వరూపమున చేసుకున్న మాకు మాత్రమే ప్రభువా అట్టి తలాంతును ఇచ్చినారు కనుక నాయన, ఇదిగో ప్రభ నా జిహ్వాబలును నీకు సమర్పించేదనయ్యా. ప్రతి వేకున సాయంత్రమున ప్రభ మీ పాదముల దగ్గర తండ్రి యేసయ్య కూర్చొని ప్రభువా యేసయ్య వినయముతో విధేయతతో ప్రభ నా కన్నీటితో ప్రభ మీ పాదములు కడిగి నాయన ప్రభువా యేసయ్య తల వెంట్రుకలతో మీ పాదములు తుడిచి నాయన విడువక ముద్దాడిన తండ్రి ఆ స్త్రీ వలె ప్రభువా నా హృదయమును నీ సన్నిధిని కుమ్మరించు భాగ్యమును దయచేయండి ప్రభువా యేసయ్య. విలువైన అత్తరు నీ పాదములకు పూసినట్లుగా తండ్రి యేసయ్య నా మంచి బ్రతుకుతో ప్రభువా యేసయ్య, పవిత్రమైన జీవితముతో ప్రభువా యేసయ్య నీకు సాక్షిగా ఉంటూ ప్రభ పరిమళ భరితముగా ప్రభువా యేసయ్య నీకు ఇంపైన సువాసనగా నా ప్రార్థన మీరు అంగీకరించినట్లుగా తండ్రి ప్రతి ఉదయ సాయంత్రం నీ సన్నిధిని ధూపము వేయుటకు నాకు సహాయం చేయండి తండ్రి అయ్యా. నీ కృపయే అయ్యా మమ్మల్ని జీవింపజేస్తున్నది. నీ కృపయే అయ్యా ఈ కుటుంబం ఏర్పాటు అవడానికి నాకు సహాయం చేసినది. నీ కృపయే అయ్యా నేను జాబ్ చేయడానికి తండ్రి యేసయ్య సహాయం చేసింది. నీ కృపయే అయ్యా ఈ క్షణము నేను బ్రతికి ఉన్నానంటే కారణమైంది. అందువల్ల నాయన లెక్కలేనని మీ కృపలకు నాయన మీ కృపను వివరించదనని తండ్రి యేసయ్య నేను తలంచుకుంటున్నా. అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నాయ్యా. ఎన్నెని వివరించగలను ప్రభువా, ఎన్నెని తండ్రి మీకు తెలుపగలను ప్రభువా. కనుక నాయన ప్రభ విరిగి నలిగిన హృదయంతో అయ్యా కన్నీటితో ప్రభువా యేసయ్య ప్రభువా నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. జీవితాంతము ప్రభువా ఇటు సాక్ష్యము కలిగి ప్రభువా నాకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొని ఎక్కడను పడిపోకుండా, ఎక్కడను అపవిత్రతకు నా జీవితంలో చోటు ఇవ్వకుండా, ఎక్కడను ప్రభ మీ గుణగణాలు నాలో నుంచి పోనివ్వకుండా, ఈ లోకమును నాలోనికి రానివ్వకుండా జాగ్రత్తగా బ్రతికే బ్రతుకును నాకు దయచేయండి తండ్రి. ఉదయం నుంచి సాయం సమయం వరకు కాచి కాపాడారు ప్రభువా యేసయ్య. ప్రతి గృహంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి ప్రభు, ఆశీర్వదించండి తండ్రి. ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. మరిన్ని ఆరోగ్యకరమైన సంతోషకరమైన సంవత్సరములు వారికి దయచేసి ఆశీర్వదించండి అయా. పసిబిడ్డలను దీవించండి తండ్రి, గర్భవతులను దీవించండి తండ్రి, మరి బాలింతలను దీవించండి తండ్రి, చంటి బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా, ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. మరి ఎగ్జామ్స్ కు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మీ యొక్క జ్ఞానముతో నడిపించండి తండ్రి. మంచి మార్క్స్ స్కోర్ చేయు భాగ్యమును వారికి దయచేయండి తండ్రి. చిన్న బిడ్డలు తండ్రి, యవ్వన బిడ్డలను దీవించండి తండ్రి. వారి జాబ్ ఆపర్చునిటీస్ దీవించండి తండ్రి. మంచి ప్లేస్మెంట్స్ దయచేయండి, మంచి జాబ్ ఆపర్చునిటీ, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా. వారిని బ్లెస్ చేయండి. మీ యొక్క చిత్తంలో వారి వివాహంలో జరుగుటకు సహాయం చేయండి ప్రభా. ఏ ఒక్కరు తొందరపడకుండా ఒక తప్పుడు వ్యక్తిని కుటుంబంలోనికి ఆహ్వానించి కుటుంబం మొత్తము చిన్న భిన్నము అయిపోకుండా తండ్రి యేసయ్య మీ చిత్తంలో వివాహంలో జరిపించండి తండ్రి.
తండ్రి, అనారోగ్యంగా ఉన్న వారిని తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. ఏ శరీర బాధతో ఉంటున్నారో, ఏ మానసిక రుగ్మతతో ఉన్నారో ప్రభా, నలిగిపోతున్నటువంటి ప్రాణములు ఉన్నాయి ప్రభా. ట్రీట్మెంట్ కూడా మరి డబ్బు లేక ఎంతగానో దీనస్థితిలో ఉన్నవారు ఉన్నారు తండ్రి. డాక్టర్లకు సైతం అంతు చిక్కని రోగంలో బాధపడుతూ నలిగిపోతున్న ప్రాణములు ఉన్నాయ్యా. లేవనెత్తండి అయ్యా. సొమ్మసిల్లిన ప్రాణములను ప్రభ బలపరచండి తండ్రి. మీ గాయపడిన హస్తముల ద్వారా ప్రభ వారిని ఎదుర్కో తండ్రి. యెహోవా రాఫా వారికి దర్శనం ఇవ్వండి ప్రభువ. అయ్యా నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు తండ్రి. అయ్యా అప్పుల సమస్యలతో, రుణముల భారములతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. విడిపించండి అయ్యా. వారి అప్పులన్నీ కొట్టివేయగల సామర్థ్యము దయచేయండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా, సహాయం చేయండి ప్రభా. దేవదూతలను కావలి ఉంచి వారి మార్గమును సరళము చేసి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. దూర దేశములలో తండ్రి మరి కుటుంబములను ఇక్కడ వదిలివేసి వారి యొక్క జీవితములన్నింటినీ త్యాగపూరితంగా జీవిస్తూ ప్రభా కుటుంబముల కొరకు కష్టపడుతూ జాబ్స్ చేసుకుంటున్న వారిని బ్లెస్ చేయండి ప్రభా, సహాయం చేయండి. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి ప్రభా. మరి హస్బెండ్ వైఫ్ ప్రభా ఇద్దరు కూడా జాబ్స్ చేసుకుంటూ కుటుంబ పోషణకై కష్టపడుతున్న వారు ఉన్నారు ప్రభా. వారి కుటుంబాలను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలోనూ శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత పొంగి పొరలున్నట్లుగా తండ్రి ప్రతి కుటుంబాన్ని దీవించండి. పరలోక రాజ్యము వలె నీ సన్నిధిని తండ్రి యేసయ్య పచ్చగా వికసించినట్లుగా సహాయం చేయండి తండ్రి. ప్రతి కుటుంబంలోనూ నీ యొక్క వాక్యముతో కట్టబడాలి ప్రభా. నీ యొక్క స్తుతితో ఆ గృహము నింపబడుటకు సహాయం చేయండి. మీ యొక్క భయభక్తుల్లో ప్రభా బిడ్డలు ఎదుగుటకు సహాయం చేయండి. తల్లిదండ్రులకు లోబడు మనస్సును దయచేయండి తండ్రి. తండ్రి మూయబడిన గర్భములను తెరవండి ప్రభా. యెహోవా వలన నేను కుమారుని కని ఉన్నాను, కుమార్తెను సంపాదించుకున్నానని సాక్షులుగా వారు జీవించుదురుగాక మీ సన్నిధిని. కోర్టు సమస్యలతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. వారి తరపున మీరే వ్యాజ్యమాడి న్యాయమును జరిగించి విజయమును దయచేయండి తండ్రి. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను, ప్రతి బిడ్డను తండ్రి పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను. వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి వారి అక్కరతలన్నీ తీర్చండి ప్రభువ. ఆత్మీయంగా తండ్రి పడిపోకుండానట్లుగా శోధనలోనే మరింతగా ప్రభు యేసయ్య మీ పాద సన్నిధికి వచ్చుటకు సహాయం చేయండి. ప్రతి బిడ్డను పేరు పేరున తండ్రి మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ కుటుంబములుగా ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు కాచి కాపాడిన దేవునికి వందనాలు చెల్లిస్తూ రాత్రి వేళ సమయం ముందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా మీ దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to like, subscribe and share to your family members. Thank you all.